సాలూరులో సోమవారం రాత్రి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాలకు తుపాకుల శ్యామల అనే అమ్మాయి మీదకి అమ్మవారు వచ్చి అక్కడ ప్రజలతో మాట్లాడుతూ స్థానిక కొంకు వీధి రోడ్ పక్కన ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫర్ కింద నేను వెలిసాను, నన్ను బయటికి తీసి కొలుసుకున్నానని చెప్పింది. సాలూరులో సోమవారం రాత్రి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాలకు తుపాకుల శ్యామల అనే అమ్మాయి మీదకి అమ్మవారు వచ్చి అక్కడ ప్రజలతో మాట్లాడుతూ స్థానిక కొంకు వీధి రోడ్డు పక్కన ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫర్ కింద నేను వెలిసాను, నన్ను బయటకు తీసి కొలుసుకోండి అని చెప్పింది. గాంధీనగర్ వాసులకి కులదైవమైన దుర్గాదేవి అక్కడ ఉందని ఆ అమ్మాయి వెళ్ళి చూపించింది. అక్కడ తవ్వి చూడగా పురాతన అమ్మవారి విగ్రహం బయటపడింది. గాంధీనగర్ వాసులు సంతోషంతో పూజలు చేశారు. తెల్లవారుసరికి ఈ విషయం తెలుసుకున్న సాలూరు భక్తులు ఎక్కువ సంఖ్యతో అమ్మవారి దర్శనం నిమిత్తం వస్తున్నారు. అక్కడ స్థానికులు మేము అమ్మవారికి గుడి కట్టుకుంటాం, దాతలు సహకరించవలసిందిగా కోరుకుంటున్నారు. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మాకు సపోర్ట్ చేయాలని అంటున్నారు.
తుపాకుల శ్యామల.
ఆ.
చెప్పండి, ఏం జరిగింది?
అంటే తల్లి పడుతుంది అనుకో, పడేసి ఇక్కడ వెలుస్తాను అనుకొని ఒకప్పుడు మాట ఇచ్చింది.
ఉమ్,
అప్పటికి ఏటి రాలేదనుకొని ఏం జర జరపలేదు.
ఉమ్.
తర్వాత వచ్చి చూపిస్తారని చెప్పి మళ్ళీ నా నిన్నటి నాడికి పడేసి ఇక్కడ ఉన్నాను, తీయండి నన్ను అనుకొని చెప్పింది.
ఏం పేరు అమ్మ తల్లి పేరు?
దుర్గాదేవి.
దుర్గాదేవి, విజయ దుర్గాదేవి.
ఆ, దుర్గాదేవి.
రాత్రి ఎన్ని గంటలు జరిగిందండి?
రాత్రి పావుతకు పదికి ఆ టైం జరిగింది.
పావుతక్కువ పదికా?
ఉమ్, జరిగింది.
ఓకే.